ఈవినింగ్ టైంలో పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు అందరూ ఏదో ఒక snacks తింటూ ఉంటారు కదా. అందుకే నేను ఈరోజు మీకు 2 హెల్తీ స్నాక్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఇందులో ఒకటి స్వీట్, ఇంకోటి హాట్. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ beetroot cutlet కోసం నేను 2 పెద్ద బీట్రూట్లు తీసుకున్నాను. ముందుగా వీటిపైన ఉన్న తొక్కని తీసేసి తురుముకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె, కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేస్తున్నాను. ఈ జీడిపప్పులు కిస్మిస్లు కావాలంటే వేసుకోవచ్చు, వద్దపోతే వేసుకోక్కర్లేదు. నేను ఇందులో మంచి ఫ్లేవర్ రావడం కోసం వీటిని వేస్తున్నాను. ఇప్పుడు చిన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంత బాగా వేగిన తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టిన 5 బంగాళదుంపలను వేస్తున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బీట్రూట్ మిశ్రమాన్ని మొత్తం బాగా మ్యాష్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇందులో ఉడకబెట్టిన బఠానీలు, కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని కొద్దిగా చేతిలోకి తీసుకుని మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్లు మైదా వేస్తున్నాను. మైదా బదులు మీరు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసి మరీ గట్టిగా కాకుండా మరీ పల్సగా కాకుండా ప్యాటీస్ కోటింగ్కి సరిపడా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న బీట్రూట్ ప్యాటీస్ని ఈ మైదా పిండిలో ముంచి తీసాక బ్రెడ్ పొడిలో వేసి అద్దుకోవాలి.
ఇప్పుడు ఈ కట్లెట్స్ అన్నిటినీ 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 20 నిమిషాలు అయిపోయాక ఇవి ఫ్రిడ్జ్లో నుంచి తీసి షాలో ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకుని నూనె పోయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత బీట్రూట్ ప్యాటీస్ని ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా ప్యాన్లో వేయాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పి చక్కగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు beetroot cutlets రెడీ అయిపోయాయి. వీటిని బయటకు తీసి వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి అందులో 1 కప్పు రాగి పిండిని వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి దీన్ని 5 నిమిషాల పాటు వేయించాలి. రాగి పిండి మంచి వాసన వస్తున్నప్పుడు పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేయించడం కోసం ఒక తాలింపు గిన్నె తీసుకుని అందులో 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుల్ని వేసి అవి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పులు వేగిన తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం కోసం ఒక సాస్ ప్యాన్లో అరకప్పు నీళ్లు పోస్తున్నాను. ఇందులో 150 గ్రాములు బెల్లం వేస్తున్నాను. నీళ్లలో బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత 2 నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని ఉడికించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ పాకాన్ని వడకట్టుకుని రూమ్ టెంపరేచర్లోనే పక్కన పెట్టుకోవాలి. లడ్డూలు తయారు చేసుకోవడానికి ఇప్పుడు వేయించి పెట్టుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి మారుస్తున్నాను. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, వేయించిన జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి అంతా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలయబెట్టిన తర్వాత బెల్లం పాకం వేస్తున్నాను. సో మీరు నెయ్యి, బెల్లం పాకాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇందులో సుమారుగా 3 టేబుల్ స్పూన్ల బెల్లం పాకాన్ని వేస్తున్నాను. దీన్ని పిండి ముద్దని కలిపినట్టు కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, పిండి మిశ్రమాన్ని ఇలా స్మూత్గా ఉండలు లేకుండా తయారు చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. అంతే, ragi laddu తయారైనట్టే.
చూసారు కదా ఈ snacks ఎంత బాగున్నాయో. తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.